ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel RAVIMEGA INDIA. మన ఈ రోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. సో వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, సో floor mill అనమాట. సో ఈ పిండి గిర్ని కానీ, పసుపు గిర్ని కానీ, గార్లిక్స్, జింజర్ పేస్ట్స్ సమ్ అలాంటివి, so all varieties of machines అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఏమేమి మిషన్స్ ఉన్నాయి ఏంటనేది వీడియోలోకి అయితే వెళ్దాము, వాళ్ళని అడుగుదాము ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటంటే బిజినెస్ పర్పస్ అయినా ఇంట్లో వాడుకోవడానికైనా. సో wholesale అండ్ రిటైల్లో కూడా ఉంటాయన్నమాట. మీకు ఎలాంటి మిషన్ కావాలన్నా సరే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్, అడ్రస్, లొకేషన్ అనేది నేను మీకు పెడతాను. సో మీరు మాట్లాడొచ్చు. సో లోపలికి వెళ్ళి కొన్ని మిషన్స్ అయితే విజిట్ చేద్దాం, చూద్దాము. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది. మన వాళ్ళు కొంతమంది కామెంట్ వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్లు కొంతమంది కామెంట్ చేయడం వల్ల వీడియో అయితే చేస్తున్నాను. సో ఓకేనా. ఇది వచ్చి వెట్ గ్రైండర్ అండి. ఇక్కడ రకరకాల ఉన్నాయన్నమాట. సో మనకు కొన్ని తెలిసిన అయితే చెప్తాను, అలాగే సార్ అయితే మొత్తం క్లియర్గా మీకు వివరిస్తారనమాట. ఎన్ని కేజీలు, ఎంత లిమిట్, ఎంత, సో కెపాసిటీ ఏంటి, సో ఏ బ్రాండ్, ఏ క్వాలిటీ ఏందనేది విషయం అయితే మీకు క్లియర్గా చెప్తారు. చాలా పెద్ద market అండి. So wholesale and retail, so wholesale and retail రెండు ఉంటాయన్నమాట. సో లోపలికి వెళ్ళి కొన్ని వెరైటీస్ చూపించిన తర్వాత సార్ని అయితే ప్రైజెస్ అడుగుదాము. సో మోర్ దెన్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో మీరు చూసుకోవచ్చు, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ జ్యూసా, sugar can juice అనమాట మిషన్, మీరు చూసుకోవచ్చు.
Sugar cane
సో దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను. అలాగే గ్రైండర్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, కెపాసిటీని బట్టి చాలా రకాలు ఉన్నాయన్నమాట. సో మీరు చూసుకోవచ్చు, అన్ని ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అండి. సో మీరు చూసుకోవచ్చు ఇంకా చాలా, ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు అడిగారనమాట, అందుకనే చేస్తున్నాను. సో చూడొచ్చు, చాలా ఉన్నాయన్నమాట, చాలా పెద్ద market. అలాగే మిక్సీలు కూడా ఉన్నాయి ఇక్కడ, చాలా రకరకాల మిక్సీలు ఉన్నాయన్నమాట. అలాగే మన కుక్కర్లు కూడా ఉన్నాయండి, రైస్ కుక్కర్లు అలాంటివి. సో మీరు చూసుకోవచ్చు, ఇంకా వెరైటీస్ ఆఫ్ ఇవన్నమాట గ్రైండర్లు. సో ఇక్కడ షుగర్ క్యాన్ మిషన్ కూడా ఉంది అవైలబుల్. సో అన్ని పేర్చి పెట్టారు కాబట్టి వెయిట్ చాలా వెయిట్ ఉంటాయి ఇవి. ఒకటొకటి మేబీ దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను. సో చూస్తున్నారా? సో అన్ని వెరైటీస్ ప్రైజెస్ కూడా నేను క్లియర్గా మీకు పెడతాను. సో ఎవరైనా విజిట్ చేసే వాళ్ళ కావాల్సిన వాళ్ళైతే ఇక్కడ విజిట్ చేయండి. సో బాగుంటుంది. సో రీజనబుల్ ప్రైస్ హోల్సేల్లో కూడా దొరుకుతాయి మీకు, అలాగే రిటైల్లో కూడా దొరుకుతాయి అనమాట. సో మీరు చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఆఫ్ ఉన్నాయి. ఏమేమి మిషన్లు ఉన్నాయి అనేది సార్ అయితే మాకు క్లియర్గా వివరిస్తారు. సో మనకన్నా ఎక్కువ వాళ్ళకి తెలుసు దీని గురించి, కాబట్టి మన సబ్స్క్రైబర్ల గురించి అయితే నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇవి మాన్యువలా సార్ ఇవి?
మాన్యువల్ చూసారు
సో ఇది పిండి గిరిని, ఇది కూడా ఇది పిండి గిరినే,
ఇది ఏదైనా కాజు పిండి, దోశ పిండి.
కాజు పిండి, దోశ పిండి, హోటల్ సంబంధించిన అయితే ఆల్మో ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ అయితే దొరుకుతాయి. ఇక్కడ మాన్యువల్ మిషన్స్ ఉన్నాయన్నమాట, జ్యూస్ మిషన్స్. సో ఎలాంటి మిషన్లు అయినా దొరుకుతాయండి. సో సార్ని అడుగుదాము. ఇప్పుడైతే వెరైటీస్ స్టాక్ అయితే చూపిస్తున్నాను నేను మీకు. సో చూస్తున్నారు కదా, సో బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది, ఓకేనా. అలాగే మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో వస్తే కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు ఎవ్రీడే వస్తాయన్నమాట. సో ఎలాంటి వీడియో కావాలో కూడా నాకు కామెంట్ అయితే చేయండి కంపల్సరీ. సో ఇప్పుడైతే సార్ని అడుగుదాము, ఓకేనా. సార్ని అడుగుతున్నాము. సో చెప్పండి సార్, ఈ మిషన్
గ్రైండర్ ఇంటి కోసం పనికి వస్తుంది, డొమెస్టిక్ గ్రైండర్.
డొమెస్టిక్
ఇది కమర్షియల్ మిక్సర్ ఉంది, హోటల్ కోసం, క్యాంటీన్, హాస్టల్ వాళ్ళకి పనికి వస్తుంది.
కమర్షియల్ మిక్చర్,
ఇది
అచ్చా అచ్చా ప్రైజెస్ ఏం కూడా
ఇది ఫైవ్ థౌసండ్ రూపీస్ తోని స్టార్ట్ అవుతుంది,
five thousand only.
Nine thousand తోని స్టార్ట్ అవుతుంది.
Okay okay, thank you.
Price different ఉంటుంది, కెపాసిటీ బట్టి ఉంటుంది.
ఆహా,
మళ్ళీ ఇది four litres wet grinder.
Four litre.
ఇది ఎయిట్ థౌసండ్ రూపీస్ ఉంటుంది.
Eight thousand rupees.
ఇది పిండి కలిపేది మషిన్ ఉంది.
పిండి కలిపేది ఫైవ్ కేజీస్.
ఫైవ్ కేజీస్. ఇది ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటుంది.
ఓహో.
ఇది పిండి పట్టేది, గోధుమల పిండి, జొన్నల పిండి, ఏదైనా పిండి పట్టొచ్చు.
ఇందులో పదమూడు వేలు.
ఇది పదమూడు వేలు పడుతుంది. స్టార్టింగ్ రేట్ ఉంది. దీంట్లో చాలా వెరైటీ ఉంది, చూపిస్తాం మీకు ఏది కావాలో అది.
చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఇది ఆయిల్ డ్రయర్ ఉంది.
ఆయిల్ డ్రయర్,
ఆయిల్ డ్రయర్ ఏదైనా ఆయిల్ వాటర్ తీయనీకి. అది గ్రేవీ మషిన్ ఉంది, గ్రేవీ చేయనీకి, ఏదైనా హోటల్ గ్రేవీ చేయనీకి.
గ్రేవీ గ్రేవీయా? ఆహా, అచ్చా అచ్చా, ఇదా? Okay okay.
Wet grinders అన్ని different models
Different model wet grinder.
చాలా ఉన్నాయి. వెట్ గ్రైండర్
ఇది కూడా
వెట్ గ్రైండర్ దాంట్లో వేరే మోడల్ కూడా దొరికిపోతాయి.
ఇది. సో ఇది త్రీ త్రీ లీటరు
ఇది కూడా త్రీ లీటర్, ఇది కూడా త్రీ లీటర్. ఇది హైట్ స్టాండ్ టైప్ లో ఉంటుంది.
స్టాండ్ టైప్లో ఉంటుంది.
సార్ లోపలి
సో ఓకే, లోపలికి వెళ్దామా ఫ్రెండ్స్? ఇప్పుడైతే సార్ మనకు అన్ని కొన్ని వివరించారనమాట. ఇంకా చాలా ఉన్నాయి లోపల. సో వీడియో లెంత్గా అయిపోతుంది. సో నా ఆల్మోస్ట్ ఆల్ స్టాక్ కూడా చూపించాను కాబట్టి చూ- చూడండి, చెప్పండి సార్ ఇది.
సార్ ఇది కమర్షియల్ వెట్ గ్రైండర్లు, హోటల్లో యూజ్ అవుతుంది, క్యాంటీన్స్ లో యూజ్ అవుతుంది, హాస్పిటల్స్ ఏ దాంట్లో యూజ్ చేసుకోవచ్చు. Five litre, seven litre, ten litres different sizes ఉంది, డిఫరెంట్ కంపెనీస్ అవైలబుల్ ఉంది.
Okay super. ఆహా, Different different sizes.
Lakshmi company ఉంది, శ్రీ బాలాజీ ఉంది, సుగ్నా ఉంది. ఏ మోడల్ కావాలో అది అన్ని అవైలబుల్ ఉంటాయి.
Super super. ఇవి సైజెస్ పెద్దగా ఇవి? ఇది షుగర్ can.
పెద్ద సైజ్ ఇది షుగర్ can static స్మాల్ మోడల్ ఇది.
ఆహా, Small model.
దీంట్లో పెద్ద కూడా ఉంది.
అచ్చా, ఏ ప్రైస్ ఉంటుంది సైజ్ మామూలుగా?
దీంట్లో థర్టీ థౌసండ్ తోని స్టార్ట్ అవుతుంది ఇది.
Thirty thirty three zero.
Thirty three zero thirty thousand తోని స్టార్ట్ అవుతుంది.
Okay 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 okay. ఇవి ఇక మామూలుగా సైజ్ సైజెస్ని బట్టి ప్రైజెసా?
సైజెస్ బట్టి size.
Okay okay okay. Next next ఆ లాస్ట్ ఏంటి సార్ అది హెచ్పి?
అది కూడా గ్రేవీ మషీనే ఉంది సార్, టూ హెచ్పి సైజ్లో ఉంది.
అలా టూ హెచ్పి సైజ్. ఆహాహా.
అది దానికి పెట్టింది సైజ్ అది ఉంటుంది, స్టాండ్ ఉంటుంది side.
Okay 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 okay. Right. Next ఇవి సార్ గ్రైండర్లో మనకి ఎంత నుండి స్టార్ట్ ఉన్నాయి సార్ గ్రైండర్స్లో?
సార్ ఇది కూడా ఫోర్ లీటర్స్ ఫైవ్ థౌసండ్ తోని స్టార్ట్ అవుతుంది సార్.
ఫైవ్ థౌసండ్ నుండి గ్రైండర్.
మీకు ఏ సైజ్ కావాలో అన్ని గ్రైండర్స్ అవైలబుల్ ఉంటుంది.
Thank you, super. Next ఇది కూడా షుగర్ can వెనకాల
ఇది కూడా షుగర్ can, ఇది హైట్ బాడీలో ఉంటుంది సార్.
హై బాడీలో ఉంటుంది. సో బరువు ఎక్కువ ఉంటుందేమో <laughs>
సార్ సేమ్ బయట పెట్టిన కమర్షియల్ మోడల్ same thirty thousand వస్తుంది.
బయట బయట business purpose.
ఇది Business purpose thirty thousand తోని స్టార్ట్ అవుతుంది sugar cane.
Super super. Next ఇది సార్?
ఇది కూడా టిల్టింగ్ గ్రైండర్ చెప్తారు. ఇది హోటల్స్ లో యూజ్ అవుతుంది, హాస్టల్స్ లో యూజ్ అవుతుంది. ఇది
Nice nice nice. So ఇది వెరైటీస్ ఇవి. ఇక మిషన్ ఈ టూ హెచ్పి.
ఈ పిండి గిన్నెలు ఉన్నాయి సార్. ఇక్కడ పిండి గిన్నె ఉంది.
అచ్చా అచ్చా. ఇదేంటి ఇది ఇది
ఇది డవ్ బాల్ కటింగ్ మషిన్ ఉంది.
డవ్ బాల్ కటింగ్ మిషనా?
అంటే ఎవరు చపాతీలు ఎక్కువ చేసే వాళ్ళకి ఒక్కటే సైజులో పిండి రావాలంటే దానికోసం కటింగ్ మషిన్ ఉంది.
Chapati machine.
Chapati machine, chapati ball machine.
Nice nice nice. ఇవి సార్ మీరు చెప్పారు కదా ఐస్ క్రషర్,
ఇది ఐస్ క్రషర్ ఉంది. ఇది కీమా మషిన్ ఉంది.
కీమా మిషన్.
ఇది చపాతీ మషిన్ ఉంది, చపాతీ ప్రెషర్.
ఇది కీమా మిషన్ అంటే?
ఇది బేకరీస్ లా, చిన్న హాస్టల్స్ లా యూజ్ అవుతుంది కీమా చేయనీకి.
సరే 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 నెక్స్ట్
ఇది టూ హెచ్పి పిండి గిన్నె ఫస్ట్.
ఇదా?
ఇది ఇంట్లో ఎవరైనా స్టార్ట్ చేయాలా బిజినెస్ అంటే థర్టీన్ థౌసండ్ తోని స్టార్ట్ అవుతుంది.
Super super.
దాంతో పెద్దది కావాలంటే ఇరవై ఒకటి వేలు ఉంటుంది త్రీ హెచ్పి.
Three H P.
దాంతో పెద్దది ఫోర్ హెచ్పి ఉంటుంది.
ఇది ఇంట్లో పెట్టుకోవచ్చు.
అన్ని ఇంట్లో పెట్టుకోవచ్చు, ఇంటి కరెంట్కి నడుస్తుంది, ఫ్రిడ్జ్ సాకెట్లో పెడితే నడుస్తుంది.
Super super super.
Four HP. దాంట్లో ఇంకా పెద్దది కావాలంటే ఫైవ్ హెచ్పి కూడా ఉంది.
ఇలా ఈ పైవి కూడా చెప్పండి సార్. ఈ పైవి చెప్తే అలాగే వెళ్ళిపోదాం మనం ముందుకి.
ఇది ఫస్ట్ ఆయిల్ మషిన్ ఉంది, ఆయిల్ తీయడానికి వస్తుంది ఫస్ట్
ఆహా, ఏదేది? అచ్చా అచ్చా, ఇదా oil machine.
Oil machine. ఇది వెజిటేబుల్ కటర్, హోటల్స్కి యూజ్ అవుతుంది.
Vegetable, all varieties of vegetable.
vegetable all Vegetables
Pickles కూడా కట్ చేయొచ్చు, మ్యాంగోస్.
పిక్కల్ మ్యాంగోస్కి రాదు, అది వేరే మషిన్ ఉంది, అది చేత్తో ఉంది, ఇప్పుడు స్టాక్ లేదు, ఇప్పుడు వస్తుంది, అది తెప్పించి ఇస్తాం, అది హ్యాండ్ ఉంటుంది.
ఓకే ఓకే, అది కావాలంటే తెప్పిస్తారు మీరు.
ఇంకొకటి ఇది మన ఇది టిల్టింగ్ గ్రైండర్, చిన్న డొమెస్టిక్ టైప్ది.
ఓకే ఓకే
దాని తర్వాత ఇది గార్లిక్ పీలర్.
ఆహాహా, సూపర్.
ఇది ఎలక్ట్రిక్ కడాయిలు ఉన్నాయి, ఎలక్ట్రిక్ ఉన్నాయి.
ఎలక్ట్రిక్ కడాయిలు.
ఇది
సో నైస్ నైస్. ఇవి సార్?
ఇది కమర్షియల్ ఫైవ్ హెచ్పి మషిన్. ఇది బిజినెస్ పర్సన్ ఎక్కువ ఎక్కువ కావాలా production, per hour thirty K G ఇట్లా ప్రొడక్షన్ కావాలంటే ఇది ఫైవ్ హెచ్పి తీసుకోవాలి, బిజినెస్ చేయాలి.
కమ్ సూపర్ సూపర్, నైస్ నైస్.
ఇది హోటల్ టైప్ మిక్సర్ ఉంటాయి, Ten litre mixer.
Ten litre. ఆహాహా,
హోటల్ మిక్సర్లు ఉన్నాయి సార్.
హోటల్ మిక్సర్లు, గ్రేవీ.
గ్రేవీలు చేయడానికి పనికి వస్తుంది, హోటల్ క్యాంటీన్స్ వాళ్ళకి పనికి వస్తుంది,
సూపర్ సూపర్. ఓకే, సో ఎవరికైనా అవసరపడుతుంది. సో అవును.
పడుతుంది సార్.
ఇంకా ఇవి potato.
ఇది potato chips machine, potato chips chips per hour two hundred K G chips ready అవుతాయి దీంట్లో.
ఆహా, చిప్స్ చిప్స్ కావాలి. Per hour two hundred K G ఫైటింగ్ అవుతుంది.
Chips cutting అవుతుంది, ఆలుగడ్డలు కట్ అవుతుంది దీంట్లో.
ఓహో, Super super. ఇంకా
ఇంకా ఇది ఇన్స్టెంట్ గ్రైండర్ ఉంది సార్,
అది ఈ చికెన్కి సంబంధించిన కూడా వాడతారు ఈ గ్రైండర్లు.
chicken tracer,
ఆహా, చికెన్ ప్రెషర్. అచ్చా, chicken chicken shop వాళ్ళకి పనికి వస్తుంది.
chicken feathering machine, చికెన్ మషిన్ వాళ్ళకి ఫెదరింగ్, చికెన్ ఫెదరింగ్ పైన పైన అది ఫెదరింగ్ తోలు తీస్తుంది, స్కిన్ తీస్తుంది, అంతే,
చికెన్ ప్రెషర్ అంటారు ఇవి. ఫెదరింగ్, తోలు, అదే అదే. ఆహాహా, క్లా అది మొత్తం హెయిర్.
హెయిర్ తీస్తుంది అది.
సరే, నైస్ నైస్. ఇవి రెండు అవే అనమాట. సో వీటిలో సైజెస్ కూడా ఉంటాయా చికెన్ వాటిలో?
ఇది ఇన్స్టెంట్ గ్రైండర్ ఉంది సార్. అంటే త్రీ బర్డ్స్ ఫైవ్ బర్డ్స్ ఉంటాయి,
ఆహా, సో ఇంకా చిన్నవి ఉండవు.
ఇంకా చిన్న త్రీ అండ్ ఫైవ్ ఇదే స్టార్ట్, ఇదే రన్నింగ్.
సో ఇవే స్టార్టింగ్. ప్రైస్ ఎట్లా ఉంటుంది సార్ ఇవి?
ఇది three birds twelve thousand five hundred ఉంటుంది, Twelve thousand.
Only twelve thousand. Super super
ఇది ఫైవ్ బర్డ్స్ మీకు ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, five Birds ఉంటుంది.
super super, nice. Okay okay.
ఇది గ్రైండర్స్ అలగ్ అలగ్ సైజులో ఉంది. ఇది Instant grinder,
ఈ మిషన్? ఆహా, ఇన్స్టెంట్ గ్రైండర్.
మీకు పిండి చేయడానికి పనికి వస్తుంది, ఇడ్లీ దోశ పిండి ఇన్స్టెంట్ గ్రైండర్ చెప్తారు.
So nice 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 nice. ఇక ఇవైతే గ్రైండర్స్.
ఇది కమర్షియల్ గ్రైండర్ మీకు సైజ్ ప్రకారం రేట్స్ ఉంటాయి.
ఆహా,
ఫైవ్ థౌసండ్ తోని స్టార్ట్ ఉంది, మీకు ఏ సైజ్ కావాలో అది ఉన్నది.
okay okay okay.
ఇది butter milk machine,
Butter milk machine. So so butter మిల్కా? అచ్చా అచ్చా అచ్చా, మనం మజ్జిగ చేసుకోనీకి.
butter milk machine మంచిగా చేయండి.
అది ఎంత ఉంటుంది సార్ అది ప్రైస్?
ఇది మీకు స్టార్టింగ్ త్రీ థౌసండ్ తోని టెన్ థౌసండ్ దాకా ఉంది.
ఆహా,
Thirty litres, forty litres, sixty litres price ఉంది.
litre వైజ్గా prices. Super super super.
ఇది popcorn machine thirteen thousand five hundred తోని స్టార్ట్ ఉంది.
Popcorn. అచ్చా, ఈ బిజినెస్ పర్పస్ ఇంకెవరికి చాలా మందికి ఉపయోగపడుతుంది.
మేడ్ ఇన్ ఇండియా ఉంది.
Made in India. ఆహా, popcorn machine. So super.
ఇది Maintenance free machine అది.
ఇది ప్రైస్ అన్నారు
Thirteen thousand five hundred.
Thirteen thousand five hundred. So okay okay ఇంకా మిగిలిన అన్ని ఇవన్నీ.
అన్ని అదే సార్, పిండి గిన్నెలు, గ్రేవీ మషిన్లు అన్ని హోటల్ డిఫరెంట్ సైజెస్ లో ఉన్నాయి ఇవి అన్ని.
So okay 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 thank you. చెప్పండి సార్ మీ ad.
Sir, ఇది మా షాప్ పేరు శ్రీ లక్ష్మీ machine tools ఉంది, ఆర్పి రోడ్ లో ఉంది.
ఓకే
ఇది గుజరాతీ స్కూల్ ఆపోజిట్ లా ఉంటది. వస్తే మీరు ఎప్పుడైనా రావచ్చు. మార్నింగ్ టెన్ టు మా ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ దాకా ఓపెన్ ఉంటాం మేము.
okay
wholesale retail రెండు ఉంది మా business.
okay best price and best quality.
Best Price లో బెస్ట్ మషిన్లు ఇస్తాం మీకు sir.
So best response.
Best response, మీకు service కూడా ఉంటుంది.
Okay ఓకే
మీకు వీడియో కాల్లో కూడా సర్వీస్ ఇస్తాం డిస్టిక్ లో ఉంటే.
onlineshopping కూడా
ఆన్లైన్ ఉంది సార్, మీకు ఎక్కడైనా తెలంగాణ బుకింగ్ అవుతుంది.
ఎక్కడైనా సరే direct door delivery.
Direct door delivery పంపిస్తాం.
Super super thank you. Okay sir. చూసారు కదా ఫ్రెండ్స్, సార్ అయితే మనకు విధంగా మిషన్లు ఏంటి ఏంటి qualities, prices, so models, varieties ఏమేమి దొరుకుతాయి ఏంటంటే మొత్తం క్లియర్. సో ఎవరైనా కావాల్సిన వాళ్ళైతే విజిట్ చేయండి. మన సబ్స్క్రైబర్లు కొంతమంది కామెంట్ చేయడం వల్ల అయితే వీడియో చేశాను. సో బాయ్ ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్, ఉంటా. ఓకేనా.